అందరికీ నమస్తే. నేను మా ఇంటి దగ్గర నుండి దగ్గర దగ్గరగా ఒక 12 కిలోమీటర్ల పైనే సౌల్ సిటీలోకి వచ్చాను. ఈ హాన్ రివర్ పక్కన కొద్దిగా కూర్చోవడానికి ప్లేస్ ఉంటే ఇక్కడ వచ్చి కూర్చున్నాను. ఎంత బాగుంది చూడండి రాత్రిపూట. టైం ఇప్పుడు రాత్రి 9 అవుతుంది. పగలంతా వేడిగా ఉంది, ఉక్క. ప్రశాంతంగా కొంతసేపు కూర్చున్నాను. ఒక నీళ్ళ బాటిల్ తెచ్చుకున్నాను, నీళ్ళు తాగేశాను. చాలా బాగుంది, చల్లగా గాలి వీస్తుంది. దూరంగా కొండ మీద ఒక టవర్ కనబడుతుందా, అది నమ్సాన్ సౌల్ టవర్ అంటారు దాన్ని. నమ్సాన్ అనే కొండ మీద ఉంటుంది. చాలా మూవీస్లో, కొరియన్ డ్రామాస్లో అది కనబడుతూ ఉంటుంది. ఇంకా ఇది వచ్చింది సౌల్ ఫారెస్ట్. ఇది ఇక్కడ బాగుంటుంది అనమాట, అదొక ప్లేస్. నేను ఈ పక్కన తిరిగేశాను సైకిల్లో, పగలపూట రాత్రిపూట అంతా తిరిగాను. ఇంకా ఈ పక్క లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి, అతని వెనకాల అక్కడ ఉంది చూడండి. నేను ఇక్కడ కూర్చోను కదా, ఎగ్జాక్ట్గా నా వెనకాలనే గంగనం ఉంటుంది, గంగనం స్టైల్ ప్లేస్. బాగా చల్లగా ఉండే కొద్దీ జనాలు చాలామంది వస్తున్నారు. చూడండి ఇక్కడ ఇది ఎడ్జ్. ఇక్కడ ఏదన్నా చిన్న చిన్న బోట్లు వచ్చినప్పుడు వాటిని ఇక్కడ నిలబెడతారు అనుకుంటాను, వాటి కోసం ఈ ప్లేస్ ఉన్నట్టుంది. నా సైకిల్ని అక్కడ పైన పెట్టే వచ్చాను. ఎంత ప్లేస్ ఉందో చూడండి. అక్కడంతా నడుచుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ చాలామంది మ్యాట్ వేసుకొని కూర్చున్నారు ఈ ఎడ్జిలో. కొందరు సైకిల్ కూడా కిందకి తీసుకొచ్చేసినారు. చాలా బాగుంది. నేను ఈ పక్క అంతా సైకిల్ తొక్కేవాడిని, కానీ ఎప్పుడు రాత్రిపూట ఇలా వచ్చి ఇక్కడ కూర్చోలేదు. నిన్న మొన్న వర్షాలు బాగా పడుతున్నాయి, ఈరోజు బాగా తరిపిడిచేసింది. మేఘాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో రాత్రిపూట చూడడానికి. పైన సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి ఇక్కడ, అక్కడ జాగింగ్ చేసుకుని వెళ్తున్నారా, దానికి పక్కనే ఉంటుంది అనమాట సైక్లింగ్ ట్రాక్స్. ఇలా దారి పొడవునా కూడాను రెస్ట్ రూమ్స్ ఉంటాయి సైకిల్ తొక్కుని వెళ్ళే రూట్లో. ఇలా పొడవునా ఎంత దూరమైనా పోవచ్చు మనము. ఈ హాన్ రివర్కి అవతల ఇదే విధంగా సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి, ఈ పక్క ఉంటాయి అనమాట. మనము చూజ్ చేసుకొని ఈ పక్కన ఆ పక్కన కూడా వెళ్ళొచ్చు. మధ్య మధ్యలో అలాంటి బ్రిడ్జెస్ ఉంటాయి. కొన్ని బ్రిడ్జెస్లో మనము ఈ హాన్ రివర్ని దాటి వెళ్ళిపోవచ్చు అనమాట సైకిల్ తీసుకొని. ఏదో పెట్రోలింగ్ది బోటు పోతానట్టుంది. పోలీస్ వాళ్ళ వెహికల్కి లైట్లు ఉంటాయి కదా, అలాంటిది. చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగాలి ఎంత బాగుందంటే ఇక్కడే ఉండిపోదాము అనే విధంగా ఉందన్నమాట.
ఈ హాన్ రివరు ఇలా పారుతుందనమాట. ఈ పక్క నుంచి ఈ పక్కకి ఇలా వెళ్ళి ఇంచాన్ ఎయిర్పోర్ట్ దగ్గర సముద్రంలో కలిసిపోతుంది. టైం ఇప్పుడు 9 పైనే అవుతుంది. ఎంతమంది చూడండి, జాగింగ్ చేసేవాళ్ళు, సైక్లింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. టైం అయ్యే కొద్ది ఇంకా చాలామంది వస్తున్నారు. సైకిల్ వేసుకొని కూడా కిందకి వచ్చేసారు. వీళ్ళంతా ఎవరు తెలిసిన రాత్రిపూట చేపలు పడుతుంటారు వీళ్ళు వాళ్ళనమాట. అంటే చేపలు పట్టి ఇంటికి తీసుకెళ్ళి తింటారు అనమాట. పట్టుకోవడము మళ్ళీ వదిలేయడము. ఎండాకాలం కాబట్టి రాత్రి 8:30, 9 అవుతుంది అనమాట కరెక్ట్గా మబ్బు అయిపోయేసరికి. ఇంకా మనము అంతవరకు బయట రావాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పగలంతా బాగా పొక్క ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కూడాను చాలా వేడి ఎక్కువగా ఉంది పగలంతా. సాయంత్రం అయ్యేసరికి కొద్దిగా సన్సెట్ అయిన తర్వాత ఒక 8 గంటల పైనే మనం బయట వస్తే కొద్దిగా బాగుంటుంది. నిన్న మొన్న కంటే ఈరోజు చాలా బాగుందనమాట. అందుకే నేను సైకిల్లో ఇంత దూరం వచ్చాను. నేను ఈ సౌల్ సిటీలో సుమారుగా తిరిగేశాను. ఇలా కొద్దిగా ముందరికి వెళ్ళి రివర్ దాటామంటే మన ఇండియన్ ఎంబసీ కూడా వస్తుంది. ఇండియన్ ఎంబసీ వరకు కూడాను సైకిల్లో వెళ్ళాను. ఇంకా ఈ రివర్ పొడవునా సుమారుగా వెళ్ళిపోయినాము మా ఫ్రెండ్స్తో ఒకసారి. ఇంకా రివర్కి అవతల కూడా వెళ్ళాను. అక్కడ మా ఫ్రెండ్ ఇంకో వేరే యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీ దగ్గర కూడాను నేను ఈ రివర్ క్రాస్ చేసి అతని దగ్గరికి వెళ్ళేవాడిని. చాలాసార్లు వెళ్ళాను అతని యూనివర్సిటీకి సైకిల్లో. సైక్లింగ్ ట్రాక్స్ చాలా బాగుంటాయి. రాత్రిపూట కూడాను సైకిల్ ట్రాక్స్కి పక్కన లైట్లు ఉంటాయి, వాటిని ఆపరు. కాబట్టి మనము చూడండి పైన అంతా కూడా లైట్లే ఉంటాయి సైకిల్ ట్రాక్స్ పక్కన. కాబట్టి రాత్రి అంతా కూడా మనం సైకిల్ తొక్కొచ్చు అనమాట. ఏం భయం అయితే ఉండదు. ఈరోజు లక్కీగా ఒక మంచి ప్లేస్కి వచ్చానమాట. సైకిల్ తొక్కుని ప్రశాంతంగా ఒక అర్ధ గంట పైన కూర్చున్నాను ఇక్కడ. చాలా బాగుంది. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను. సైకిల్ దగ్గర పోయి ఇంకా కొద్దిగా ముందర పోయేసి మళ్ళీ వెనక్కి రిటర్న్ అవుతాను. సైకిల్ అక్కడ ఉంది, ఇక్కడ పెట్టాను, లాక్ కూడా వేయలేదు. ఇక్కడ పెట్టేసి అక్కడ కిందకి వెళ్ళాను. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా కొద్దిగా ముందరకు వెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాను. చూడండి లైట్ ఎట్లున్నాయో సైక్లింగ్ ట్రాక్స్లో. సైకిల్ తొక్కే వాళ్ళు అయితే జీరంగి పోయినట్టు పోతుంటారు రాత్రిపూట కూడా ముందర లైట్ వేసుకొని. నేను కూడా లైట్ ఫిక్స్ చేశాను, ఆన్ చేస్తాను ఇప్పుడు.
అక్కడ ఇళ్ళలో ఉండే వాళ్ళు ఈ రివర్ సైడ్ రావడానికి ఇలా చిన్న అండర్ పాస్ ఉంటాయన్నమాట. అక్కడక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చేసారంటే ఈ రివర్ సైడ్ వచ్చేయచ్చు, ఈ సైక్లింగ్ ట్రాక్లకి, జాగింగ్ చేసుకునే ప్లేస్కి. ఇలా రివర్ పైన కూడాను ఇలా కన్వీనియన్స్ స్టోర్లు ఉంటాయి, కాఫీ షాపులు ఉంటాయి. రాత్రిపూట ఒక 10, 11 వరకు ఉంటాయి. ఇలా కాఫీ తీసుకొని మనము చూడండి, కింద కూడా ఉన్నాయి, కింద కూడా ఉంది. ఒక 4 ఫ్లోర్ల దాకా ఉన్నట్టుంది ఇది. కింద కూడా కూర్చొని కాఫీ తాగొచ్చు. GS25 అవుతుంది ఇక్కడ కన్వీనియన్స్ స్టోర్ ఒకటి. దాంట్లోకి వెళ్ళామంటే మనకు వాటర్ బాటిల్ కానీ జ్యూసులు కానీ ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. చూపిస్తాను వెళ్ళి. GS25 shop కింద ఉంది, పైన లేదు. ఇదంతా కూడాను నీళ్ళ పైనే ఉంది. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఏమైనా కొనుక్కొని మళ్ళీ ఇక్కడ కూర్చోవచ్చు. నీళ్ళ బాటిల్ ఒకటి తీసుకుంటాను, ఒకటి తీసుకుని తాగేసినాను, మళ్ళీ ఒకటి అవసరం అవుతుంది. ఇవంతా కొరియా బీర్లు, సోజులు అనమాట. నీళ్ళ బాటిల్ ఒకటి తీసుకుంటున్నా. ఇంకా నూడిల్స్ అన్నీ ఉంటాయి చూడండి. ఇవన్నీ మీకు తెలిసినట్టువే, చాలాసార్లు చూపించుంటాను. ఇవి వచ్చి నూడిల్స్ ఉడికి నీళ్ళు దాంట్లో పోయేస్తే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పెడితే 4 నిమిషాలు ఉంటాయి. 4 నిమిషాలు పెడితే ఉడికిపోతాయి. అక్కడ కప్పులు చూశారు కదా పెద్దవి, వాటిని తీసుకొని ఇక్కడ నూడిల్స్ కొనుక్కొని ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసి కింద ఆన్ చేసామంటే ఒక 2 నిమిషాల్లో నూడిల్స్ అయిపోతాయి. ఇంతకుముందు ఒకసారి నేను చూపించాను ఈ రివర్ పక్కనే మా పాపను ఒకసారి తీసుకెళ్ళినప్పుడు ఈ నూడిల్స్ తీసుకొని తిన్నాము. ఇంకా ఇక్కడ వచ్చి కూర్చుంటాను, ఈ ఊరు లేరు ఈ మూలకి. చూడండి రివర్ పైన ఉందన్నమాట ఇది. చాలా బాగుంది కదా. ఈ GS25 వాళ్ళ షాప్ యొక్కదే అనమాట ఇది. ఫస్ట్లో వచ్చిన లొకేషన్ కంటే ఈ లొకేషన్ ఏం బాగలేదు, కానీ ఏదన్నా మనకు నీళ్ళు కావాలనుకుంటే ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటే ఈ షాప్ దగ్గరికి వచ్చి కొనుక్కోవాలా. బట్ అయినా బాగానే ఉంది. ఇక్కడ చల్లగా అయితే గాలి రాలేదు, వేడిగానే ఉంది. అక్కడ ఉన్నప్పుడైతే చాలా బాగా వచ్చింది గాలి. పగలంతా వర్క్ చేసి కొద్దిగా రిలాక్స్ అవ్వాలనుకుంటే ఇలా వచ్చి ఇక్కడ ఏదైనా కాఫీ కానీ ఏమన్నా తీసుకొని తాగితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది ఇక్కడ కాఫీ షాప్ కానీ ఆ కన్వీనియన్స్ స్టోర్ కానీ. ఇక్కడ కొంతసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నా సైకిల్ తొక్కడానికి. లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయినా, అది అట్టే వెలుగుతానే ఉండిపోయింది. కరెక్ట్గా ఈ రివర్ దగ్గరికి అలా వెళ్తే సబ్వే స్టేషన్ వచ్చిందో 600 మీటర్లు ఉంది. ఎల్లో లైన్ మా ఇంటి దగ్గరికి డైరెక్ట్ లైన్ అనమాట అది. నెక్స్ట్ టైము సబ్వేలో వస్తాను ఇక్కడికి, సైకిల్లో కాకుండా. ఒకసారి వచ్చామంటే ఇంకా బాగా ఈవినింగ్ ఫ్రెండ్స్తో వస్తే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. ఫస్ట్లో కొనుక్కున్న వాటర్ బాటిల్ తాగేశాను, మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కొనుక్కున్నాను కదా, దీన్ని పడేయాల. అక్కడ ట్రాష్ది వేయడానికి ఉన్నాయన్నమాట ఇక్కడ సపరేట్గా. ఇక్కడ ఉన్నాయి రెండు, వేస్ట్ ఒకటి, రీసైకిల్ ఒకటి. రీసైకిల్ దాంట్లో ఆ వాటర్ బాటిల్ పడేసాను. ఇలా లోపలికి వెళ్తే ఒక 600 మీటర్ల లోపలికి వెళ్తే సబ్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది కొత్తగా ఓపెన్ చేస్తున్నారు, ముందు లేదు. నేను ఈ పక్క అంతా సైకిల్ తొక్కేవాడిని. పైన కూడా కూర్చోవచ్చు, చూడండి పైన కూడా ఉన్నారు సైకిల్ తొక్కేవాళ్ళు. సైకిల్ నిలబెట్టడానికి ఈ విధంగా ఉందన్నమాట స్టాండ్. చూడండి, దీనికి నేను లాక్ కూడా వేయలేదు, సైకిల్కి లాక్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. పొడవునా ఉన్నాయి సైకిల్ నిలబెట్టడానికి. చూడండి, ఈ వారి నుంచి ఆ వారకు ఉన్నాయి. అలా నిలబెట్టేసి వెళ్ళిపోతాను అంతే. బీగాలు ఏమీరు వాటికి, లాక్ ఏమీరు. నేను ఇంకా రిటర్న్ అయిపోతాను ఇంటికి. ఇక్కడ నుంచి ఇంటికి పోయే లోపల ఒక 40 నిమిషాలు పడుతుంది నాన్ స్టాప్ దొక్కితే.
రాత్రిపూట ఇలా సౌత్ సిటీలోకి వచ్చి కొద్దిగా బాగా టైం స్పెండ్ చేశాను, చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.